బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు ఉపమానం లేకుండా దేవుని వాక్యాన్ని ప్రకటించలేదు. వినుటకు వారి శక్తి కొలది ఉపమానములు చెప్పి దేవుని రాజ్య మర్మములను ప్రజలకు ఆయన విశదపరుస్తూ ఉండేవాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఒక యథార్థమైన సంఘటన గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ధనవంతుడు ఒకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండేవాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుటకు కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ సంఘటన, ఈ కథ మనందరికీ తెలిసిందే. చాలాసార్లు ఈ కథను గురించి మనం విని ఉన్నాం. కానీ ఇది కథ కాదు, యథార్థంగా జరిగిన సంఘటన. యేసుక్రీస్తు ప్రభు కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన యథార్థమైన ఒక సంఘటనను గూర్చి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడట. వాడు ఊదారంగు వస్త్రములను, సన్నపునార వస్త్రములను ధరించుకొని ప్రతిరోజు వాడు సుఖపడుచూ ఉన్నాడు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుంది. అదే ఊరిలో ఒక దరిద్రుడు కూడా ఉన్నాడు. ఆ దరిద్రుడు ఈ ధనవంతుడు ఇంటి వాకిట పడి ఉన్నాడు. వాడికి నానుకున్న వారు ఎవరు లేనే లేరు. భయంకరమైన పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. దానితో పాటు భయంకరమైన ఒంటరితనాన్ని, రోగాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. తినడానికి తిండి లేదు, సహాయం చేసే వ్యక్తులు లేరు. ఆ ధనవంతుడు ఇంటి వాకిట పడి ఉన్నాడు. ధనవంతుని యొద్ద నుంచి వచ్చే మిగిలిపోయిన ఆహారంతోనే అతడు తన దినాన్ని గడుపుతూ ఉండేవాడు. సరైన వస్త్రాలు కూడా ఒంటి మీద లేవు. కుక్కలు వచ్చి అతని యొక్క కురుపులను నాకుతూ ఉండేవి. భయంకరమైన దరిద్రతను ఆ వ్యక్తి అనుభవిస్తూ ఉన్నాడు. ధనవంతుడేమో ప్రతిరోజు సుఖపడుతూ ఉన్నాడని దేవుని వాక్యంలో రాస్తుంది. ప్రతిరోజు ఓదారంగు బట్టలను, సన్నపునార వస్త్రములను ధరించుకుంటూ ఉండేవాడు. సన్నపునార వస్త్రాలను లెనిన్ కాటన్ అని చెప్పేసి ఇంగ్లీష్ బైబిల్లో రాస్తుంది. లెనిన్ కాటన్ అనేది ఆ రోజుల్లో చాలా కాస్ట్లీ, చాలా ధనవంతులు మాత్రమే వాటిని ధరించేవారు. సామాన్యమైన ప్రజలు సామాన్యమైన దుస్తులు ధరించేవాడు. ఈ ధనవంతుడు తన ధనానికి తగినట్లుగానే, తన లైఫ్ స్టైల్కి తగినట్లుగానే కాస్ట్లీ బట్టలు ధరించుకొని జీవిస్తూ ఉండేవాడు. అంతేకాదు, ప్రతిరోజు ఆ వ్యక్తి సుఖపడుచున్నాడు అని దేవుని వాక్యంలో రాస్తుంది. సుఖపడటం అంటే ప్రతిరోజు విందులు విలాసాలతో తన దినాన్ని గడుపుతూ ఉన్నాడు. తన జీవితంలో కష్టం అంటే ఏంటో తెలియకుండా, బాధ అంటే ఏంటో తెలియకుండా, జీవితాంతం సుఖమే ఉండులాగన తన జీవితాన్ని డిజైన్ చేసుకొని ప్రతిరోజు విందులు విలాసాలతో సుఖపడుతూ ఉన్నాడు. భూమి మీద అమర సుఖాలను ఆ వ్యక్తి అనుభవిస్తూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంత గొప్ప ధనవంతుడి గురించి బైబిల్లో అతని పేరు ప్రస్తావించకపోవటం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసే విషయం. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు అతని పేరును బైబిల్ గ్రంథంలో లిఖించలేదంటే, అతని వ్యక్తిత్వానికి తగినట్లే అతని పేరు కూడా, అతని స్వభావం కూడా చెడిపోయింది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అతని పేరు రాయడానికి ఇష్టపడలేదండి. తన ధనం మీద నమ్మిక ఉంచుకొని ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉన్నాడు, మంచి చెడు అనే తేడా లేకుండా అమర సుఖాలను అనుభవిస్తూ ఉన్నాడు. సాధారణంగా ఈ ధనవంతుడు జీవించిన కాలంలో అతని పేరు ఆ చుట్టుపక్కలంతా కూడా మారు మ్రోగే ఉండేది. ఈ చుట్టుపక్కల ఇంత గొప్ప ధనవంతుడు ఎవరూ లేనే లేరు అని చెప్పేసి అతని గురించి గొప్పగా చెప్పుకుని ఉండి ఉండొచ్చు. ఆ దినాల్లో గొప్ప పేరు ప్రఖ్యాతులు ఆ వ్యక్తి కలిగి ఉండొచ్చు. కానీ బైబిల్ గ్రంథంలో ఆ వ్యక్తి పేరు రాయలేదు. పేరు లేని ధనవంతుడు ఈ వ్యక్తి. అదే ఊరిలో ఆ ధనవంతుడు ఇంటి వాకిట ఒక దరిద్రుడున్నాడు. అతని పేరు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉండటం అనేది నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఆ రోజుల్లో ఆ దరిద్రుడిని ఎవరో పట్టించుకొని ఉండేవారు కానే కాదు. అతన్ని చిన్నచూపు చూసేవాళ్ళు, అతన్ని చేదరించుకునేవాడు, అతని యొక్క స్థితిని చూసి, అతని యొక్క పరిస్థితిని బట్టి అతని మీద కోపపడి వ్యసనపడి అక్కడి నుంచి వెళ్ళిపోయిన వ్యక్తులు ఎంతోమంది ఉండొచ్చు. ఆ రోజుల్లో ఆ వ్యక్తి మీద దృష్టి పెట్టని వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. అతని పరిస్థితిని చూసి కనీసం మనిషిగా కూడా అతన్ని కనికరించకుండా వెళ్ళిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. తన పేరు అంత గొప్పదైనదైతే కానే కాదు. మనుషులందరూ అతన్ని అసహించుకొని చిన్నచూపు చూసి ఉంటారు. సహాయం చేసే వ్యక్తులు లేరు, చేరదీసే వ్యక్తులు లేరు. భయంకరమైన స్థితిని ఆ వ్యక్తి అనుభవించాడు. అంత మాత్రమే కాదు, ఒక పక్క ఆకలి బాధ, మరొక పక్క వస్త్రహీనత, ఇంకొక పక్క భయంకరమైన రోగం. వీటన్నిటినీ అనుభవిస్తూ ప్రతిరోజు ధనవంతుడు జీవించే ఆ జీవితాన్ని చూస్తూ, వాడు అనుభవిస్తున్న అమర సుఖాలను చూస్తూ తన నిస్సహాయ స్థితిని గడిపాడండి. ఒకరోజు రానే వచ్చింది అకస్మాత్తుగా ధనవంతుడు మరణించాడు, ఆ దరిద్రుడు కూడా మరణించాడు. దరిద్రుడు మరణించి దేవదూతల చేత కొనుపోబడ్డాడు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాసిందండి. ఆ ధనవంతుడు మరణించి పాతి పెట్టబడ్డాడు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాసింది. పాతి పెట్టబడటం అంటే అంగరంగ వైభవంగా ఆ ధనవంతుడి యొక్క సమాధి కార్యక్రమాలు చేశారు. ఈ దరిద్రుడు చచ్చిపోయినప్పుడు కనీసం ఆ వ్యక్తి యొక్క శవాన్ని తీసుకెళ్లి సమాధి చేసిన వ్యక్తులు కూడా లేకపోవచ్చు. ఏ కుక్కలో ఆ వ్యక్తి యొక్క శవాన్ని పీక్కొని తినుంటే, ఎవరో అటుకపోయే వ్యక్తులు అటు ఆ శవాన్ని ఇసిరేసి ఉండొచ్చు. ధనవంతుడు మరణించినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న అనేక మంది వ్యక్తులు ఆ ధనవంతుడిని చూడటానికి వచ్చుంటారు. ఆ ధనవంతుడు సమాధి కార్యక్రమానికి హాజరై గొప్ప గొప్ప వ్యక్తులు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తులు, ధనవంతులు, బలవంతులు, ఆ రోజుల్లో ఉన్న శక్తివంతమైన వ్యక్తులందరూ కూడా వచ్చి ఆ సమాధి కార్యక్రమంలో పాల్గొని ఉంటారు. మర్యాదపూర్వకంగా ఆ వ్యక్తిని సమాధి చేశారు. అంత్యక్రియలు అంగరంగ వైభవంగా జరిగినాయి. కానీ ఈ దరిద్రుడి దేహానికి దహన సంస్కారాలు చేసే వ్యక్తులు కూడా లేరండి. నా అనుకున్న వారు ఎవ్వరు కూడా లేనే లేరు. అత్యంత నీచమైన స్థితిని ఆ దరిద్రుడు అనుభవించి జీవించాడు. ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు చనిపోయాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి మీద ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే చనిపోక తప్పదో.
వాడు ధనవంతుడైనా దరిద్రుడైనా, సామాన్యుడైనా సామంతుడైనా, గొప్పవాడైనా పేదవాడైనా, నల్లోడైనా తెల్లోడైనా, పొట్టోడైనా పొడుగోడైనా, ఎర్రోడైనా కర్రోడైనా, ఎవరైనా సరే ఈ భూమి మీద చనిపోవాల్సిందే. నేను చావను, నాకు చావే లేదు అన్న వ్యక్తులు సైతం కూడా చచ్చి శవమై సమాధిలో కుళ్ళిపోయి ఎండిపోయారు. చావంటే నాకు భయం లేదు, చావుకు నేనే భయం అన్న వ్యక్తులు కూడా మరణించి కాలగర్భంలో కలిసిపోయారు. ఈ లేఖన భాగం ఏమని సెలవిస్తుందో తెలుసా? మరణం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సహజమే. ఈ భూమి మీద నువ్వు దేన్నన్నా తప్పించుకోగలుగుతావేమో కానీ మరణాన్ని ఎప్పటికే ఏ మనిషి కూడా తప్పించుకోలేడు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదర సహోదరుడా, కష్టాన్ని అనుభవించకుండానే, కష్టాన్ని రుచి చూడకుండానే ఈ భూమి మీద నువ్వు నీ దినములు గడపొచ్చు. సుఖం అంటే ఏంటో తెలియకుండానే ఈ భూమి మీద సుఖాన్ని రుచి చూడకుండానే నువ్వు జీవించి ఉండవచ్చు. పేదరికాన్ని, దరిద్రతను రుచి చూడకుండా నువ్వు నీ జీవితాన్ని గడిపి ఉండొచ్చు. కానీ ఈ భూమి మీద మరణాన్ని రుచి చూడకుండా జీవించిన వ్యక్తులు ఎవ్వరు కూడా లేనే లేరు. ప్రతి ఒక్క వ్యక్తి మరణాన్ని రుచి చూడాల్సిందే. మరణము చూడక బ్రతికే నరుడు ఎవడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. మరణానికి మించిన సోషలిజం ఈ ప్రపంచంలో ఏమీ లేనే లేదు. సోషలిజం అంటుంది మనుషులందరూ సమానమే అని. కానీ ఈ సమాజం ఏ రోజు మనుషుల్ని మనుషులుగా ఎప్పుడూ సమానంగా చూడనే చూడదు. మనుషులందరినీ సమానం చేసింది ఒకటి ఉంది, అదే మరణం. నువ్వు ఏ జాతికి సంబంధించిన వ్యక్తివైనా సరే, ఏ దేశానికి సంబంధించిన వ్యక్తివైనా సరే, ఏ గ్రామానికి సంబంధించిన వ్యక్తివైనా సరే, నువ్వు ఎటువంటి స్వభావం కలిగిన వ్యక్తివైనా సరే, మరణం ఏమనిద్దో తెలుసా? వీళ్ళందరూ నా వాళ్ళే అని చెప్పేసి అనేది. సాధారణంగా మనం అంటాం, వాడు మావోడు, వాడు మావోడు కాదు, వీడు మావోడు, వీడు మావోడు కాదు అని చెప్పేసి మనం అంటాం. కానీ మరణం ఏముంటుందో తెలుసా? మీరందరూ నాకు చెందిన వాళ్ళే, మీరందరూ నా వాళ్ళే అని చెప్పేసి అంటుందండి. ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని మరణం సమానం చేసింది. ప్రతి ప్రాణిని మరణం సమానం చేసింది. ఎంత ధనవంతుడు అయినా సరే ఒకరోజు నువ్వు మరణిస్తావు. ఎంత దరిద్రుడు అయినా సరే ఒకరోజు నువ్వు మరణిస్తావు. నీ మరణం అనేది నీ స్థితిగతుల మీద ఆధారపడి లేదు. నువ్వు ధనవంతుడు కదా, నిన్ను ఈ భూమి మీద బ్రతకనిద్దాం, నువ్వు గొప్పోడు కదా అని చెప్పేసి మరణం అనుకోదు. అయ్యో అప్పుడే పుట్టాడు, చాలా చిన్న పిల్లోడు, వీడికి చాలా భవిష్యత్తు ఉంది, కొన్ని రోజులు బ్రతకనిద్దామని చెప్పేసి మరణం అనుకోదు. చిన్న పిల్లోడైనా సరే తీసుకొని వెళ్ళిపోతుంది. అయ్యో నిండు గర్భవతి, ఇప్పటికి బిడ్డను వదిలేస్తే మంచి బిడ్డను కానీ ఆ బిడ్డతో సంతోషంగా ఉండిద్ది అని చెప్పేసి మరణం కనికరపడి వదిలేయదు. అయ్యో చాలా వృద్ధాప్యం వచ్చిన వృద్ధుడు, నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధుడు బ్రతికుంటే ముని మనవళ్ళను చూస్తాడు, బ్రతికుంటే మనవల్ని మనవరాలను చూస్తాడు అని చెప్పేసి కనికరపడి వదిలేసి వెళ్ళిపోదు. మరణానికి ఎంత మాత్రం మనిషి మీద జాలి, దయ, కనికరం లేనే లేదు. దాని సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తిని అది తీసుకొని వెళ్ళిపోతుంది. వెనక ముందు మరణం ఆలోచించనే ఆలోచించదో, ఎవరి కోసం అది ఆగనే ఆగదో. మరణం అనేది ప్రతి ఒక్కరిని చదును చేసే ఆయుధం లాంటిది.
అది ప్రతి ఒక్కరిని సమీపించింది. ఈ ధనవంతుడు మరణించాడు, ఈ దరిద్రుడు మరణించాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరం మరణిస్తాం. భూమి మీద ఉన్న మనం అందరం మరణిస్తాం. ఇది అందరికీ తెలిసిన సత్యం. మరణిస్తామని తెలిసినప్పటికీ మనలో చాలామంది మరణం గురించి ఆలోచించరు. ఎందుకో తెలుసా? మరణం అంటే భయం. మరణాన్ని గురించి ఆలోచిస్తే భయం. 10 నిమిషాల్లో నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్పేసి అంటే అప్పటి వరకు నాకు చావంటే భయం లేదు, చావుకు నేనంటే భయం అని పెద్ద పెద్ద డైలాగులు వేసిన వ్యక్తులు సైతం కూడా భయపడి వణకటం స్టార్ట్ చేస్తారు. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద మరలా నేను నా ఉనికి ఉండదు అని ఒక వ్యక్తికి అనిపించినప్పుడు ఆ ఆలోచన అత్యంత భయాందోళనకు గురి చేసిద్దండి. మరలా నా బిడ్డల్ని, నా భార్యని, నాకు సంబంధించిన వ్యక్తుల్ని నేను ఎప్పటికీ కలుసుకోలేను, మరలా కానరాని లోకానికి నేను ప్రవేశిస్తాను అన్న ఆలోచన మనిషిని అత్యధికంగా భయపెడుతుంది. అంగరంగ వైభవంగా ధనవంతుడి యొక్క అంత్యక్రియలు జరిగినాయి. లాజరు దరిద్రుడు, దిక్కులేని చావు చనిపోయాడు. చావులో కూడా ఆ వ్యక్తికి సహకరించే వ్యక్తులు లేరండి. బ్రతికున్నప్పుడు సహకరించలేదు, మరణించినప్పుడు కూడా ఆ వ్యక్తికి సహకరించలేదు. కానీ తాను మరణించిన తర్వాత అతన్ని కొనుపోవటానికి దేవదూతలు పరలోకం నుంచి దిగి వచ్చాయని దేవుని వాక్యంలో మనం చూస్తాం. దేవుని బిడలారా, మీరు మరణిస్తారు, నేను మరణిస్తా. ఒక్కసారి మనం కన్ను మూసిన తర్వాత మనల్ని ఎవరిని చూస్తాం? మనం మరణించిన తర్వాత మనల్ని ఎదుర్కోవటానికి దేవుని దూతలు వస్తాయా, లేకపోతే దురాత్మకు సంబంధించిన దూతలు వస్తాయా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉన్నదే. మరణించిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి ఇద్దరు వ్యక్తులను చూస్తాడు. చూస్తే దేవుని దూతలనైనా చూడాలా, లేకపోతే దురాత్మ దూతలనైనా చూడాలా. నువ్వు ఏ ఏ దూతలను చూస్తావనేది నీ ఆత్మీయ జీవితం మీద ఆధారపడి ఉంది. ధనవంతుడు ఇక్కడ మరణించి పాతాళంలో కళ్ళు మూశాడండి. భూమి మీద తన అంత్యక్రియలు బాగా జరిగినాయి. మరణించిన తర్వాత అతని స్థితి చాలా భయంకరంగా ఉన్నది. భూమి మీద అతడు అనేక మంది అనుచరులను, సహచరులను, అనేక మంది స్నేహితులను సంపాదించుకున్నాడు. తన మరణానంతరం తనను చేర్చుకునే వ్యక్తులు కానీ, తనకు స్వాగతం పలికే వ్యక్తులు కానీ ఎవరూ లేనే లేకుండా పోయారు. తన మరణానంతరం తనను చేర్చుకోగలిగిన వ్యక్తులు ఒక్కరు కూడా లేనే లేరు. భూమి మీద ఉన్నప్పుడు ఓదారంగు బట్టలను, సన్నపు నార వస్త్రములను ధరించుకున్నాడు. కానీ తన కొరకు నీతి కిరీటాన్ని ఆ వ్యక్తి ధరించుకోలేకపోయాడు. అనుదినం పంచభక్ష పరమాన్నాలు భుజించాడు. కానీ జీవాహారమునద్దకు ఆ వ్యక్తి రాకుండా దానిని భుజించకుండానే మరణించాడు. భూలోకంలో ప్రకాశవంతమైన భవనాల్లో నివసించినప్పటికీ కూడా పరలోకంలో తన కొరకు ఒక చిన్న ఇంటిని సంపాదించుకోలేక మరణించాడు. దేవుడు లేక, యేసుక్రీస్తు ప్రభు లేక, కృప లేక, క్షమాపణ లేక, దయ లేక, కనికరము లేక, కటాక్షము లేక జీవించి నిరీక్షణ లేని అగాధములోనికి నెట్టివేయబడ్డాడు. ఎంత బాధాకరమైన విషయం అండి. ఈ భూమి మీద అమర సుఖాలను అనుభవించి మరణాంతరం తర్వాత జీవితంలో దిక్కులేని వాడైపోయాడు. భూమి మీద ధనవంతుడిగా ఉన్న ఈ వ్యక్తి మరణానంతరం దరిద్రుడిగా మారాడు. భూమి మీద దరిద్రుడిగా చెప్పుకొనుచున్న ఆ వ్యక్తి తన మరణాంతరం ధనవంతుడిగా మారాడు.
సాధారణంగా ఈ భూమి మీద ఎవడికి ఎక్కువ ధనముంటే వారే నిజమైన ధనవంతులని మనం భావిస్తూ ఉంటాం. కానీ పరలోకం దీనికి పూర్తిగా విరుద్ధమైనది. దేవుని దృష్టికోణం ఎప్పుడు కూడా మానవ దృష్టికోణానికి చాలా వ్యత్యాసమైనది. మనుషులు ఏదైతే ఘనంగా ఎంచుతారో దేవుడు దాన్ని ఘనహీనంగా ఎంచుతాడు. మనుషులు ఏదైతే గొప్పవాటిగా ఎంచుతాడో దేవుడు వాటిని అల్పమైన వాటిగా ఎంచుతారు. మనుషులు ఈ భూమి మీద గొప్ప వాటి మీద, ధనవంతుల మీద, పేరు ప్రఖ్యాతుల మీద, బంగారం మీద, ఆస్తిపాస్తుల మీద వారి దృష్టిని పెడుతుంటే దేవుడు ఆత్మ సంబంధమైన విషయాల మీద తన దృష్టిని కేంద్రీకరిస్తూ ఉన్నారు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడైన మాట విని వణుకుచున్నాడో వారిని ఆయనను దృష్టించుచూ ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. అమర సుఖాలను అనుభవించిన ఈ ధనవంతుడు పరలోకంలో దరిద్రుడయ్యాడు. తన మరణ అంతరం ఉన్న లోకంలో దరిద్రుడయ్యాడు. ఎంత బాధాకరమైన విషయం. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు ఎంత ధనమైన ఉండనేగాక, ఈ భూమి మీద నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా అయ్యుండనేగాక, ఎంత పేరు ప్రఖ్యాతులైనా నువ్వు సంపాదించిన వ్యక్తివైనా అయ్యుండనేగాక, కానీ దేవుడు లేకుండా మరణిస్తే ఈ ప్రపంచంలో నీ అంత దరిద్రుడు వేరొకరు ఉండనే ఉండరో. మారు మనసు పొందకుండా మరణించిన ఒక రాజు కంటే మారు మనసు కలిగి మరణించిన ఒక భిక్షకుడు ఎంతో శ్రేష్టమైన వ్యక్తి. దేవుడిచ్చే రక్షణ లేకుండా నువ్వు మరణిస్తే ఈ భూమి మీద నువ్వు ఎన్ని కలిగి ఉన్నా సరే నువ్వు పేదవాడివే. ఎవరు నిజమైన ధనవంతుడు తెలుసా? ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉంటారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే ఉచితమైన రక్షణను పొందుకుంటారో వారే నిజమైన ధనవంతులు. ఈ భూమి వారిని ధనవంతులుగా గుర్తించకపోవచ్చు. ఈ భూమి మీద వారికి ఒక ఎన్నిక లేకపోయి ఉండొచ్చు. దరిద్రుడిగా ఈ లోకానికి పెంటగా వారు ఎంచబడి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా వారు ధనవంతులే దేవుని దృష్టిలో. నిత్యత్వంలో వారు దేవుని దృష్టిలో ఎప్పుడు గొప్పవారే. భూమి మీద అందరి చేత దరిద్రుడు అని పిలుచుకోబడిన లాజరు, భూమి మీద ఎవ్వరి చేత గుర్తించబడని లాజరు, భయానకమైన జీవితాన్ని జీవించిన లాజరు పరలోకంలో గొప్ప ధనవంతుడయ్యాడండి. భూమి మీద లాజరుకి ఇల్లు లేదు, కానీ నిత్యత్వంలో అతడు స్థిరమైన నివాసాన్ని సంపాదించుకున్నాడు. భూమి మీద తనను చేర్చుకునే వ్యక్తులు కానీ, తనను చేరదీసే వ్యక్తులు కానీ, తన పక్షమున నిలబడే వ్యక్తులు కానీ, తనకు సహాయం చేసే వ్యక్తులు కానీ ఒక్కరు కూడా లేదు. కానీ తాను కళ్ళు మూసిన వెంటనే తనను చేర్చుకోవడానికి పరలోక సైన్య సమూహమే కదిలొచ్చింది. భూమి మీద ఆ వ్యక్తికి ధరించడానికి సరైన వస్త్రాలు లేవు. పరలోకంలో మహిమాన్వితమైన వస్త్రాలను ఆ వ్యక్తి ధరించుకున్నాడు. భూమి మీద తినటానికి సరైన ఆహారం లేదు ఆ వ్యక్తికి, కానీ పరలోకంలో లోకమెరిగిన భోజన పదార్థాలను తినటానికి, అన్నిటికంటే ముఖ్యంగా నిత్యము చిరకాలము దేవునితో నివసించే గొప్ప భాగ్యాన్ని లాజరు పొందుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యం ఇది. ఒక గొప్ప భక్తుడు ఇలా అన్నాడండి, ఈ లోకంలో సర్వ సంపదలు సంపాదించుకొని నరకానికి పోవటం కంటే యేసుక్రీస్తును కలిగి పరలోకంలో ఒక మూల నివసించిన నాకు మేలు అని చెప్పేసి అన్నాడు. దురాత్మ సైన్య సమూహాలే నరకం పేరు చెప్తే గజగజ వణికిపోతాయండి. అటువంటి భయంకరమైన నరకంలో మానవ ఆత్మలు ఎలా జీవించగలవు? ఒక్కసారి ఆగి ఆలోచించండి. దేవుడు లేకుండా ధనవంతుడు వెళ్ళిన చోటుకు మీరు వెళ్తారా? దేవుణ్ణి కలిగి దరిద్రుడు వెళ్ళిన చోటకు మీరు వెళ్తారా? దేవుడు లేకుండా ఈ లోకంలో గొప్ప ధనమును మీరు కలిగి ఉండి మరణించిన తర్వాత దరిద్రులు అనిపించుకుంటారా?
దేవునితో కలిగి దరిద్రతను అనుభవించైనా సరే మరణించిన తర్వాత ధనవంతుడిని అవుతాను అని చెప్పేసి తీర్మానించుకుంటారా? మిమ్మల్ని మీరే ఒకసారి పరిశీలించుకోండి. సాతాను ఈ లోకాన్ని ఎలా మోసం చేశాడో తెలుసా? ఈ లోకంలో ఈ ధనమే నీకు శాశ్వతమైనది, దీని వెంటే నువ్వు పరిగెత్తు. ఈ పేరు ప్రఖ్యాతలే నువ్వు శాశ్వతమైనవి, దీని వెంటే నువ్వు పరిగెత్తి దీనికోసమే నీ జీవితాంతాన్ని గడిపి, దీనికోసమే నువ్వు ప్రాకులాడి నీ జీవితాన్ని ముగించి మరణించి నిత్య నరకానికి నువ్వు వెళ్ళు అని చెప్పేసి అపవాది మనుషులందరినీ మోసం చేశాడండి. మనుషులు ధనం వెంట పరిగెత్తి పరిగెత్తి దేవుని గురించి ఆలోచించట్లేదు. దేవుడు లేడు, దెయ్యం లేదు, ధనమే శాశ్వతమైనది, ధనమే నిత్యము నిలిచేదని మనుషుల్ని అపవాది భ్రమపెట్టి దేవుని గురించి ఆలోచించకుండా, దేవుని వైపు మనుషులు చూడకుండా మన మనోనేత్రాలకు గుడ్డితనాన్ని అపవాది కలుగజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చెబుతుంది, ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడని చెప్పేసి వాక్యం చెబుతుంది. ధనాపేక్ష అనేక కీడులకు మూలమని దేవుని వాక్యాన్ని సెలవిస్తుంది. ధనం ఉండటం తప్పని నేను అనట్లేదు. ఎంత ధనమున్నా దేవుడు లేకపోతే తప్పని నేను అంటున్నాను. ఎంత ధనమును నీవు కలిగి ఉన్న దేవుడు లేకుండా మరణిస్తే నీ అంత దరిద్రుడు ఉండనే ఉండడని నేను అంటున్నాను. ఈరోజు మనుషులు నిన్ను గుర్తించవచ్చు, మనుషులు నీకు బిరుదులు ఇవ్వచ్చు, నీకు పదవులు ఇవ్వచ్చు. నీ బుద్ధిని బట్టి, నీ జ్ఞానమును బట్టి మనుషులు నిన్ను మెచ్చుకోవచ్చు. నీ ఆస్తిపాస్తును బట్టి, నీ అందచందాలను బట్టి, నీ పేరు ప్రఖ్యాతను బట్టి, నీకున్న ఆ స్థానాన్ని బట్టి మనుషులు నిన్ను గుర్తించి అందలానికి ఎక్కించవచ్చు. కానీ గుర్తుంచుకో, పరలోకం ఇప్పుడు నీవేమైతే కలిగి ఉన్నావో వాటిని గుర్తించట్లేదు. మనుషుల్ని ఎప్పుడు కూడా మనం దేవుని ప్రణాళికలతో వారిని కొలవాలి. వారు కలిగి ఉన్న ఆస్తిపాస్తులను బట్టో, బంగారాలను బట్టో, వారు కలిగి ఉన్న దానిని బట్టి మనం కొలవకూడదు. వారి ఆత్మీయతను బట్టి వారిని మనం కొలవాలి. మనుషుల బిరుదుల కంటే, బుద్ధి కంటే దేవుని కృప ఉన్నతమైనది. తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనమందరం దేవుడిచ్చే ఉచితమైన రక్షణను పొందాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఉచితంగా నిత్య జీవం అనే కృపా వరమును మనం పొందుకోవాలని చెప్పేసి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఒక్కసారి ఆగి ఆలోచించు. ఏదో ఒక రోజు మనం మరణిస్తాం. మరణించిన తర్వాత నీ గమ్యం ఏంటి? మరణించిన వెంటనే నువ్వు కళ్ళు మూస్తే ఎవరిని చూస్తావు? మరణించిన వెంటనే నువ్వు ఎవరిని ఎదుర్కొంటావు? ఒకవేళ మారు మనసు లేకుండా, క్రీస్తు లేకుండా నువ్వు మరణిస్తే ఈ ప్రపంచంలో మనంత శాపగ్రస్తులు వేరొకరు ఉండనే ఉండరు. మనం పుట్టక మునిపే, జగత్పునాది వేయబడక మునిపే మన కొరకు సిద్ధపరిచిన ఆ స్థలమును మనం స్వతంత్రించుకోవాలని దేవుడు మనల్ని ఈ లోకానికి పంపించాడు. మరలా తిరిగి మనం ఆయన యొద్దకు రావాలని, మరలా తిరిగి ఆయనలో మనం ఏకమవ్వాలని, మరలా తిరిగి ఆ మోక్ష రాజ్యానికి మనం వారసులు అవ్వాలని, మరలా తిరిగి మన పరలోక పట్టణానికి మనం ప్రవేశించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఈ లోకంలో మనం జీవించుచున్నప్పటికీ మనం ఈ లోకానికి సంబంధించిన వ్యక్తులము కానే కాదు. ఎంతకాలం దేవుణ్ణి విడిచి వాటి వెంట వీటి వెంట పరిగెత్తుతారు? ఎంతకాలం అల్పమైన వాటి కోసం, క్షణికమైన వాటి కోసం, లోకంలో గతించిపోయే వాటి కోసం పరిగెత్తుతారు? నాకు చాలా బాధ కలిగజేసే విషయం ఏంటంటే, ఈ లోకం నుంచి మనం మరణించేటప్పుడు ఏమి తీసుకొని వెళ్ళమన్న విషయం అందరికీ తెలుసు.
అరే ఏమి తీసుకొని వెళ్ళము అని తెలిసినప్పటికీ కూడా పదే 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 జీవితాంతం వాటి వెంట పరిగెత్తే వ్యక్తుల్ని ఏమనాలండి? ఏది నీ వెంట రాదు అని తెలిసినా ఎందుకు దాని వెంట పరిగెత్తుతున్నావు? ఎందుకు దానికోసం ప్రయాసపడుతున్నావు? ఎందుకు దానికోసం నిద్రాహారాలు మాని ఎదురు చూస్తూ ఉన్నావు? ఎందుకు దానికోసం నీ శరీరాన్ని గొల్ల చేస్తూ ఉన్నావు? దేవునితో కూడిన కొంచెము ఎంతో శ్రేష్టమైనది కదా. ఈ లోకంలో కొద్దివారమైనప్పటికీ మనం దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు మోక్షరాజ్యములో గనులుగా, గొప్పవారిగా ఎంచబడతాం. ఈరోజు నీ స్థితి ఏదుందో అది నీవు కానే కాదు. మరణించిన తర్వాత నీ స్థితి ఏదో అదే నీవు. క్రీస్తులో నీవు ఈరోజు ఏమై ఉన్నావో అదే నీ స్థానాన్ని మరణాంతరం నిర్ణయించిద్దన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. లోకం నిన్ను భ్రమపెట్టొచ్చు, లోకం తన మత్తు చేత నిన్ను నిద్రపుచ్చొచ్చు. నీకన్నా ధనవంతులు ఎవరూ లేనే లేరు, నీకు తిరిగి లేనే లేదు. నీ ఇష్టానుసారంగా జీవించు, దేవుణ్ణి పట్టించుకోవద్దు, దైవికమైన విషయాల గురించి ఆలోచించొద్దు. తిను, తాగు, సుఖించు, ఇష్టమొచ్చినట్లు గడుపు అని అపవాది మత్తులు నిద్రపోతున్న సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ధనమును నమ్ముకుంటే పాడైపోతావు. ఇప్పుడే మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభుకి నీ జీవితాన్ని సమర్పించు. దేవుణ్ణి కలిగి ఉన్నవాడే ఈ లోకంలో నిజమైన ధనవంతుడు. ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతలు కలిగి ఉన్నవాడు కాదు. సర్వశక్తివంతుడైన సర్వ సృష్టికర్తను దేవునిగా కలిగి ఉన్న జనులు ధన్యులండి. యెహోవానే తమకు దేవుడిగా కలిగిన జనులు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి కలిగి ఉన్నవారే ఈ లోకంలో నిజమైన ధనవంతులు, భాగ్యవంతులు. తినటానికి తిండి లేకపోయినప్పటికీ కూడా నువ్వు ధనవంతుడివే దేవుడు నీతో ఉంటే. ఉండటానికి సరైన నివాసం లేకపోయినప్పటికీ కూడా నువ్వు ధనవంతుడివే. రేపు నీవు మరణిస్తే బంగారపు వీధుల్లో నువ్వు నడుస్తావు, బంగారంతో చేయబడిన ఇళ్లలో నువ్వు నివసిస్తావు. చెక్కు చెదరని మోక్షరాజ్యం నీ సొంతమైద్ది. యుగ యుగములు తరతరములు పరలోక మోక్షరాజ్య ప్రభుతో నువ్వు ఆ బంగారపు వీధుల్లో సంచరిస్తావు. సహోదరి సహోదరుడా, ఇది లేదు ఇది లేదని చెప్పేసి కలవరపడి కంగారు పడక దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. లాజర్ తన స్థితిని బట్టి దేవుణ్ణి దూషించలేదు, తన స్థితిని బట్టి అసూయపడలేదు, వ్యసనపడలేదు, తన స్థితిని బట్టి కృంగిపోయి నిరాశకు నిస్పృహకు లోని దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుని యందు అంతం వరకు విశ్వాసాన్ని కొనసాగించాడు. ఆ మోక్షరాజ్యాన్ని స్వతంత్రించుకున్నాడు. దేవుని కృప కొరకు కనిపెడదాం, మోక్షరాజ్య వారసులుగా మారదాం. పరలోకంలో ధనాన్ని సంపాదించుకున్నవాడే నిజమైన ధనవంతుడు. మోక్షరాజ ప్రభుని తమ సొంత రక్షకునిగా కలిగి ఉన్నవాడే నిజమైన ధనవంతులు. ఆయన లేకుండా మరణించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దరిద్రుడవుతాడన్న సంగతిని మనం జ్ఞాపకించి భయంతో మన దినములు ఈ భూమి మీద గడుపుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.